మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఏపీలో భారీ బహిరంగ సభలకు నిర్ణయించాయి జనసేన, టీడీపీ. రెండు పార్టీలు కలిసే బహిరంగ సభలు నిర్వహించాలని ఒక డెసిషన్కి వచ్చినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల భేటీలో ఈ కీలక అంశాలన్నీ కూడా చర్చకొచ్చాయి. యువగళం సభ తరహాలో రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్రలో సభలు నిర్వహించడానికి డిసైడ్ అయ్యారు. మేనిఫెస్టో ముందు, మేనిఫెస్టో రిలీజ్ చేసిన తరువాత ఈ సభల నిర్వహణ ఉంటుందంటున్నారు. ఇప్పటికే ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయాలనే నిర్ణయానికి కూడా వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భారీ బహిరంగ సభలు సైతం టీడీపీ, జనసేన రెండు పార్టీలు కలిసే నిర్వహించాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీలో ఈ కీలక అంశాలన్నీ కూడా చర్చకు వచ్చాయి. కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. యువగళం సభ తరహాలోని రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్రల్లో సభలు నిర్వహించాలని, మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి ముందు ఆ తరువాత కూడా ఈ భారీ సభలు ఉండబోతున్నాయని తెలుస్తోంది. ఇప్పటికే ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. ఏపీలో భారీ బహిరంగ సభలు నిర్వహించడానికి జనసేన, టీడీపీ నిర్ణయించాయి. కలిసే బహిరంగ సభలు నిర్వహించాలని ఒక నిర్ణయానికి వచ్చాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీలో ఈ కీలక అంశాలన్నీ కూడా చర్చకొచ్చాయి. వాటికి సంబంధించి కొన్ని డెసిషన్స్ కూడా తీసుకున్నారు. యువగళం సభ తరహాలోనే ఈ సభలన్నీ కూడా ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి ముందు, ఆ తరువాత కూడా సభలు నిర్వహించాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. Vasanth.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఏపీలో ఎలాగైనా అధికారాన్ని చేపట్టాలని ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రజల్లోకి వెళ్లేందుకు ఆ కార్యాచరణ రూపొందిస్తోంది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రాంతాల్లో భారీ బహిరంగ సభలను నిర్వహించాలని జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీలకు సంబంధించిన అధినేతలు పవన్ కళ్యాణ్, చంద్రబాబులు నిర్ణయించారు. అందులో భాగంగా అందుకు సంబంధించి కసరత్తు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే యువగళం నవశకం పేరుతో లోకేష్ పాదయాత్రకు సంబంధించి ముగింపు సభలో భారీ ఎత్తున ప్రజలు పాల్గొంటూ అటు జనసేనతో పాటు ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఈ సభ విజయవంతం పైన ఆనందం వ్యక్తం చేస్తూ ఉండడంతో ప్రజల్లోకి వెళ్లేందుకు భారీ బహిరంగ సభలను ప్రాంతాల వారీగా నిర్వహిస్తే కనుక మరింత బలపడటానికి అవకాశం ఉంటుందని కూడా ఇద్దరు అధినేతలు కూడా భావిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు యువగళం ముగింపు సభ ఇటు ఉత్తరాంధ్ర వేదికగా జరిగినటువంటి నేపథ్యంలో అదే తరహాలో తెలుగుదేశం, జనసేన పార్టీలు రెండు కలిసి ఇటు రాయలసీమ, కోస్తాంధ్రతో పాటు ఉత్తరాంధ్ర వేదికగా ఈ సభలు నిర్వహించాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. ప్రధానంగా ఈ సభలు నిర్వహించడం ద్వారా ప్రజల్లోకి బలంగా వెళ్లే ప్రయత్నం చేయడంతో పాటు ఇటు కార్యకర్తల మొత్తాన్ని కూడా ఒక వేదికపై తీసుకొచ్చే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందని కూడా భావిస్తున్నాం.
Right,
అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రాంతాల్లో సభలు నిర్వహించేలాగా ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు.
thank you Vasanth.